నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం గోచార గురువు వృషభ రాశిలో ఎప్పుడు ప్రవేశిస్తున్నాడు, ఆ ప్రవేశించినందువల్ల ఆయన ఏ ఏ రాశుల వారికి, ఏ ఏ లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఈ సంవత్సరం ఒక ప్రత్యేకమైన సంవత్సరంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది క్రోధినామ సంవత్సరం అని చెప్పినా కూడా, కోపంతో ఉంటారు అని చెప్పినా కూడా, ఈ సంవత్సరం గురుగ్రహం ఏ యొక్క మ్యాలిఫిక్ ఆస్పెక్ట్స్ అనేవి తన మీద లేకుండా తను స్వతంత్రంగా ఫలితాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ముఖ్యంగా ఏ గ్రహ గోచారమైనా చూసినప్పుడు మనకి ఆయన ఎటువంటి తత్వం కలిగి ఉన్నాడు, ఆయన సహజ శుభుడా, సహజ అశుభుడా, లేదు అంటే ఈ గోచారంలో మాత్రం మనం సహజ శుభత్వాన్ని, సహజ అశుభత్వాన్ని మాత్రమే చూడాలి మనం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది ఫంక్షనల్ మ్యాలిఫిక్ అంటే మనకి కేంద్రాధిపత్యం వహిస్తున్నాడు, దుస్థానాలకు ఆధిపత్యం వహిస్తున్నాడు కదా, అది ఇది అనుకోవచ్చు. అది ఇండివిజువల్గా మీ లగ్నాలను బట్టి మీకు ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రమే వర్తిస్తుంది, ఆ దశలు అంతర్దశలు చెప్పేటప్పుడు. గోచార గురువు మాత్రం అందరికీ కూడా ఖచ్చితంగా ఆయన నేచురల్గా బెనిఫిక్ ఆయన. సో అందువల్ల ఏంటంటే మనం ఈ బెనిఫిక్ రిజల్ట్స్ ఇస్తాడా లేకపోతే ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తాడా అంటే సహజంగా ఖచ్చితంగా అతను గురువు కాబట్టి అతని యొక్క లక్షణమే బ్లెస్సింగ్స్. అంటే ఎవరికైనా జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి స్థితికి రావడానికి ఒక మంచి గైడెన్స్ ఇచ్చే ఒక ప్లానెట్ ఏంటంటే గురువే, తన యొక్క విశాలమైన నాలెడ్జ్ ద్వారా. సో ఈ యొక్క గురువు బేసిక్గా ఏంటి అనేది మనం తెలుసుకున్న తర్వాత ఈయన వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడు? మే 1వ తేదీ నుంచి ప్రవేశిస్తున్నాడు. ఈయన సెప్టెంబర్ వరకు అక్కడే ఉంటాడు. సెప్టెంబర్లో మళ్ళా ఆయన వక్రించి మేషంలోకి వస్తున్నట్టుగా మనం భావించాలి. తర్వాత ఆయన ఫిబ్రవరి వరకు అలాగే వక్రంలో ఉంటాడు. ఫిబ్రవరి నుంచి మళ్ళీ మే వరకు రుజుమార్గంలోకి వస్తాడు. సో అందువల్ల ఏంటంటే మూడు భాగాలుగా ఈ గోచారాన్ని మనం చూడాలి. ఫ్రమ్ మే టు సెప్టెంబర్ ఒక రకంగా జరుగుతుంది, సెప్టెంబర్ టు ఫిబ్రవరి ఒక రకంగా దాని ఫలితాలు ఉంటాయి. అంటే ఆయన వెనక్కి తిరుగుతున్నాడు కాబట్టి ముందు భావ ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి మళ్ళీ రిటర్న్. సో ముందు భావం అంటే ఇంతకుముందు ఉన్న భావం అని, అంటే మీరు మళ్ళా ముందు అంటే ఇటు పక్కకు వేసుకున్నారు. సో అట్లా కాదు, ఏంటంటే ఇప్పుడు సింహరాశి వాళ్ళు ఉన్నారు. సింహరాశి వారికి ఇప్పుడు 10వ ఇంట్లోకి వస్తున్నాడు. ఇప్పటి వరకు 9వ ఇంట్లో ఉన్నాడు. ఈయన మళ్ళా సెప్టెంబర్లో 9వ భావంలోకి వచ్చి 9వ భావ ఫలితాలు మళ్ళా జనరేట్ చేస్తాడు. సో అట్లా అన్నమాట మనం అలా చూసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ గురువు ఏం చేస్తున్నాడు, ఈ ఆయా లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది ముఖ్యంగా చెప్పుకునే ముందు ఈయన ప్రాపంచికంగా ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అంటే భౌగోళికంగా ఎటువంటి మార్పులు చూడొచ్చు మనం అని అంటే, జనరల్ గురువు గ్రహం అనేది హెవీ ప్లానెట్. ఆయన ఏంటంటే ఇప్పుడు భూతత్వ రాశిలో వస్తున్నాడు. భూతత్వ రాశి అనేది మనకు తెలుసు, వృషభము, కన్య, మకరం అని. సో ఈయన ఎక్కడ కూర్చున్నా కూడా ఆయన యొక్క దృష్టి స్పెషల్ ఆస్పెక్ట్స్ 5వ దృష్టితో, 9వ దృష్టితో, 7వ దృష్టి అనేది సహజంగా ప్రతి ఒక్క గ్రహానికి ఉండేదే. అయితే ఈ గురువు వృశ్చికాన్ని ప్రభావితం చేస్తున్నాడు, మకరాన్ని ప్రభావితం చేస్తున్నాడు, కన్యని ప్రభావితం చేస్తున్నాడు. సో ఈ మూడు ప్రభావిత అంటే ఎలా మనం దీన్ని చూడాల్సి ఉంటుందంటే ఈ గోచారాన్ని ఎవరికైనా సరే వృషభంలో ప్లానెట్స్ ఉన్నా, లేదు కన్యలో కానీ, మకరంలో కానీ, వృశ్చికంలో కానీ మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు ఎవరైతే ఉన్నారు అనుకోండి ఆ ప్లేసుల్లో మీకు ఈ సంవత్సరం ఖచ్చితంగా కొంచెం మంచి మార్పులు చూస్తారు జీవితంలో. ఆశాజనకంగా కనిపించే అవకాశాలు 100% కనిపిస్తున్నాయి. సో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు రిజాల్వ్ అవ్వడము, లిటిగేషన్స్ ఉంటే రిజాల్వ్ అవ్వడము, తర్వాత ఆరోగ్య సమస్యలు ఉంటే అవి వాటి నుంచి విముక్తి పొందడము. సో ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ గురువు యొక్క దృష్టి వల్ల ఖచ్చితంగా మనకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే అది మీ యొక్క దశ అంతర్దశానాథులు ఈ రాసుల్లో ఉండాలి. వృషభము, కన్య, మకరము, వృశ్చికము చూడండి. అయితే వీటిలన్నిటికన్నా కూడా ఒక కొంచెం స్పెషల్ ఆస్పెక్టు గురువు యొక్క దృష్టి, శని యొక్క దృష్టి ఒకే రాశి మీద పడితే ఆ భావం అనేది మీ జాతకంలో లగ్నం నుంచి ఎన్నో భావం అవుతుందో ఆ భావం ఖచ్చితంగా యాక్టివేట్ అవుతుంది. కొంచెం ఎక్కువగా ఆశాజనకంగా అంటే ఇన్ the sense planning ఉంటుంది, వర్క్ దాని పట్ల చేయడం జరుగుతుంది. సో రెండు రకాలుగా అనమాట. ఇది వర్క్ ఖచ్చితంగా ఆ భావానికి సంబంధించింది జరుగుతుంది. ఎప్పటి వరకు? ఫిబ్రవరి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి వరకు ఆయన శనిదేవుడు కుంభంలో నుంచి వృశ్చికాన్ని చూస్తాడు తన 10వ దృష్టితో. గురువు అక్కడే ఉండి చూస్తుంటాడు, సెప్టెంబర్ వరకు చూస్తాడు, నో డౌట్. సో ఈ 5 months బాగా వృశ్చికం అనే రాశి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఇన్ ఏ వే అది ఒకవేళ మీకు 10వ భావం అయిందనుకోండి, కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే కుంభలగ్నం వాళ్ళకి 10వ భావం అవుతుంది వృశ్చికం. సో వాళ్ళకి ఏదో ఒక మంచి ఆపర్చునిటీ రావచ్చు, లేదో కొంచెం కెరీర్ పరంగా గ్రోత్ రావచ్చు, ఇది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలాగా 100% ప్రతి ఒక్క లగ్నంకి మనం చూడవలసి ఉంటుంది. ఈ గోచార ఫలితాలు నిర్ణయించేటప్పుడు జనరల్గా ఈ గురువు ఇప్పుడు వృషభంలోకి వచ్చినందువల్ల కాలపురుషుడి చక్రంలో వృషభ రాశి రెండవ భావం అవుతుంది. రెండో భావం అనేది మామూలుగా మనకి ఏమేమి చూస్తాం మనం? మన యొక్క సస్టైనెన్స్కి మనకి ఫుడ్ అవసరం. సో ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి, తర్వాత ముఖస్థానం కూడా వృషభమే. సో వృషభం ముఖం అంటే మనం మేకప్ అవి గుర్తుకొస్తాయి. సో వీళ్ళందరూ కూడా ఎవరైతే బ్యూటీ పార్లర్స్ నడుపుతారో వాళ్ళందరికీ మంచి రోజులే. సో ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి, బ్యూటీ పార్లర్ చేసే వాళ్ళకి, వాక్ ద్వారా ధనం సంపాదించే వాళ్ళకి, బ్యాంకింగ్ సెక్టార్, సో మన యొక్క స్టోరేజ్ వెల్త్ అనేది రెండో భావాన్ని చూస్తారు. సో బ్యాంకింగ్ ఫీల్డ్ వాళ్ళకి బాగా రావచ్చు, ఫైనాన్స్ సెక్టార్లో ఉండే వాళ్ళకి బాగా రావచ్చు, స్టాక్ మార్కెట్స్లో ఉండే వాళ్ళకి బాగా బూమప్ రావచ్చు. సో ఇవన్నీ కూడా మండేన్ అఫైర్స్ అంటారు. భౌగోళికంగా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేది గురువు గ్రహం ఇవ్వబోతుంది అనేది మనం చూడొచ్చు.
సో ఈ గురువు శుక్రుడి యొక్క ఇంట్లో ఉన్నందువల్ల శుక్రుడు ఈ గురుగ్రహం యొక్క ఎనర్జీని క్యారీ చేస్తుంటాడు. ఇప్పుడు గోచారంలో శుక్రుడు మీకు ఏ రాశిలో ఉన్నప్పుడు, ఆయన మంచి రాశిలో ఉన్నప్పుడు ఈ గురువుకి మంచి పవర్ ఉంటుంది, అంటే ఇచ్చేదానికి ఇంకా బాగుంటుంది. ఆయన ఒకవేళ శత్రు రాశిలో ఉన్నా లేదా ఇంకేదన్నా నీచ క్షేత్రంలో ఉన్నా కొంచెం పవర్ తగ్గదన్నమాట ఆ గురువుకి ఇచ్చే ఫలితాలు. సో అది కూడా మనం గమనించుకోవాలి. శుక్రుడు గోచారంలో ఏ రాశి మామూలుగా నెల రోజులకు ఒకసారి మారుతుంటాడు. సో నెల నెల మనం ఒక రెండు చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఫలితాలు బేరీ చేసుకోవాలి, రీసెర్చ్ అనమాట ఇది. అప్పుడే మీకు అర్థమవుతుంది, ఓకే ఇది నిజమే, ఈ నెల ఎందుకు డల్లుగా ఉంది, గురువు ఖచ్చితంగా బాగా ఇవ్వాలి కదా అనే పాయింట్లో ఉన్నప్పుడు శుక్రుడు ఎక్కడున్నాడో మీరు చూసుకోవాలి. సో గురువు ట్రాన్సిట్ అయ్యే నక్షత్రం ఫస్ట్ కృతికా నక్షత్రం రెండవ పాదంలోకి వస్తాడు. సో అట్లా ఒక్కొక్క పాదం మీదకు వెళ్తున్నప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఒక అబ్జర్వేషన్ అనమాట. మీరు ఒక నోట్స్ తీసుకొని రాసుకోవాలి. ఈ పాదంలో ఇన్ని రోజులు ఉన్నాడు, ఈ పాదంలో ఇన్ని రోజులు ఉన్నాడు, ఏం జరిగి ఉన్నాయి. ఇది ఒక్క ట్రాన్సిట్ కానీ మీరు కానీ కరెక్ట్గా అబ్జర్వేషన్ చేసి నోట్స్ రాసుకోగలిగితే మిగతావన్నీ కూడా ఎప్పుడు మారినా కూడా, గురువు ఏ రాశిలో మారినా కూడా మీకు ఒక అంచనా వస్తుంది, ఓహో ఇలా మనం గోచారాన్ని ప్రెడిక్ట్ చేయాల్సి ఉంటుంది అని. సో ఇదంతా ఒక ఎత్తు అయితే మూర్తి నిర్ణయ పద్ధతి అని అంటారు. ఆయన ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు స్వర్ణమూర్తిగా ప్రవేశించాడా, రజితమూర్తిగా ప్రవేశించాడా, లోహమూర్తిగా ప్రవేశించాడా, ఇట్లా ఒక 4 టైప్స్ ఉన్నాయి. సో ఇది నిర్ణయ పద్ధతి కూడా మీకు ఇంకో వీడియోలో చెప్తాను, బట్ అది ఎలా చూడాలి అనేది అది కూడా ఒక పద్ధతి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అష్టక వర్గం బేస్ చేసుకొని కూడా చూడొచ్చు. మనకు సర్వాష్టక వర్గంలో పాయింట్స్ బాగున్నాయనుకోండి, అబౌవ్ 28 అక్కడ పాయింట్స్ ఉన్నాయనుకోండి వృషభంలో, మీకు ఖచ్చితంగా ఇది మంచి గుడ్ రిజల్ట్స్, మంచి కొంచెం ఒక ప్రొఫౌండెడ్ రిజల్ట్స్ ఇస్తుంది అనేది చెప్పొచ్చు మనం. సో ఇట్లా అష్టక వర్గ బేస్ చేసుకొని చూడాలి. సో గురువు మనకి భౌగోళికంగా ఎటువంటి మార్పులు ఇస్తున్నాడు, ఆయన ఎంత పవర్ఫుల్గా రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నాడు, ఎప్పటి వరకు ఈ రిజల్ట్స్ ఉంటాయనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే ఎప్పుడైతే లగ్నం విషయం జోలికి వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క లగ్నానికి ఆయన వివిధ భావాలకి ఆధిపత్యం వహిస్తాడు. ఇప్పుడు మేషలగ్నం వాళ్ళు తీసుకోండి, మేషలగ్నం వాళ్ళకి 9వ ఇంటికి 12వ ఇంటికి ఆధిపత్యం వహించినందువల్ల ఈ యొక్క ఎనర్జీస్ ఈయన రెండో ఇంట్లో పడినందువల్ల ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు 12th lord ship వచ్చినందువల్ల మీకు ఖచ్చితంగా ధనం అనేది వ్యయం, అంటే వ్యయభావాధిపతి రెండో ఇంట్లోకి వచ్చాడు కాబట్టి శుభం ఖర్చు అనేది ఖచ్చితంగా ఈయన గురువు శుభుడు. సో డొనేషన్స్ చేయాల్సి వచ్చే అవకాశం ఉంది, ఫారిన్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఫారిన్ జాబ్ నుంచి అంటే కొంతమంది మల్టీనేషనల్ కంపెనీస్ నుంచి జాబులతో సంపాదించి దాని ద్వారా వచ్చే డబ్బులు సంపాదించవచ్చు, లేదు ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ రావచ్చు, లేదు ఆశ్రమం మూలకంగా లేదా హాస్పిటల్స్ మూలకంగా డబ్బులు వచ్చే అవకాశాలు అంటే వాళ్ళు రన్ చేసే వాళ్ళకి ఈ బాగా యూజ్ అవుతుంది.
సో 9th lord second హౌస్లో ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మీ యొక్క నాలెడ్జ్ విషయంలో కానీ, మీ బిహేవియర్లో కానీ, మీ యొక్క ఫుడ్ విషయంలో కానీ ఒక మంచి మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయి. మీ బ్యాంక్ స్టోరేజ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. బై లక్ మీకు ఖచ్చితంగా ఈ సంవత్సరం మంచి ఫలితాలు చూసే అవకాశాలు ఉండనే ఉన్నాయి. <clears throat> అయితే మీ లగ్నానికి ఆయన స్వర్ణమూర్తిగా ప్రవేశించాడా లేదా అనేది అదొక బేరీజ్ వేసుకోవాలి. బట్ అయితే దానికన్నా నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ కూడా ఈ టూకీగా అంటే ఒక రకంగా ఒక ఓవరాల్గా మీకు తెలియజేయడం అనమాట. తర్వాత డీప్గా పోవాలి అంటే మీ యొక్క దశ అంతర్దశానాథులు నేను చెప్పినట్టు ఇంతకుముందు వృషభంలో ఉన్నా కూడా లేదా మకరంలో ఉన్నా కన్యలో ఉన్నా మీకు ఈ సంవత్సరం మంచి రిజల్ట్స్ చూసే అవకాశాలు ఉంటాయి. ఈ గోచారాన్ని ఎప్పుడు కూడా ఇది ఒక ట్రిగ్గరింగ్ పాయింట్ అనమాట. ఏదైనా ఒక యోగాన్ని ట్రిగ్గర్ చేయాలంటే మీ జాతకంలో ఎప్పటి నుంచో ఒక గృహయోగం ఉంది, అది ఇంతవరకు గృహం కట్టలేదు, ఈ సంవత్సరం అన్నా మనం గృహం కడతామా లేదా అని అంటే మీ ఫోర్త్ లార్డ్ ఎక్కడున్నాడో చూడండి జాతకంలో. ఆ ఫోర్త్ లార్డ్ ఎవరవుతాడు? మేష లగ్నానికి చంద్రుడు అవుతాడు. సో ఈ చంద్రుడు మకరంలో ఉన్నా, కన్యలో ఉన్నా, వృశ్చికంలో ఉన్నా, లేదు ఈవెన్ వృషభంలో ఉన్నా కూడా ఇప్పుడు ఈ గురువు యొక్క దృష్టి ఫోర్త్ లార్డ్ మీద పడినందువల్ల ఇది కొంచెం ఫ్రూట్ఫై అవకాశాలు ఉంటాయి. మీరు ల్యాండ్ కొనడానికి కానీ ఇల్లు కొనేదానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకోవడం అనమాట. వాహన యోగం కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఫోర్త్ ఇల్లు అంటే చాలా ఉన్నాయి కదా కారకత్వాలు. సో ఇదొకటి. తర్వాత దశ అంతర్దశలో మీకు ఖచ్చితంగా చంద్రుడి యొక్క అంతర్దశ కానీ, లేదు మీ యొక్క జాతకంలో నాలుగో ఇంటి అధిపతి దశ అంతర్దశలు జరుగుతున్నా అప్పుడు ఇది చూస్తున్నాడు కాబట్టి 100% గృహయోగం వాహనయోగం ఉందని చెప్పచ్చు. ఇది ఒక ప్రెడిక్షన్. అందుకే గోచారం అనేది ఒక డెలివరీ బాయ్ లాగనమాట. మనకంతా యోగం అంతా బాగానే ఉంటుంది, బట్ ఎప్పుడు ఇస్తాడు? మన దగ్గర డబ్బులు ఉన్నాయి కొనుక్కునేదానికి, మన డబ్బులు ఉన్నాయి, ఫుడ్ రెడీగా ఉంది, బట్ డెలివరీ బాయ్ మాత్రం కావాలి కదా అది తెచ్చియాలంటే. సో ఆ డెలివరీ బాయ్ లెక్కనమాట, ఏజెంట్స్ లెక్కన పనిచేస్తారు. ఈ గ్రహాలన్నీ కూడా గోచారంలో ఏజెంట్స్ లాగా పనిచేస్తాయి. సో ఈయన మేషలగ్నం వాళ్ళకి ఓవరాల్గా మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నో డౌట్ అది. సో వృషభ లగ్నం వాళ్ళకి ఇలా మనం చూడాలి. ఇప్పుడు మేషలగ్నం వాళ్ళకి ఈయన ఏ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు? రెండో ఇంట్లో ఉండి మనకి జ్యోతిష్య శాస్త్రంలో ధర్మ, అర్ధ, కామ, మోక్ష స్థానాలుగా విభజించున్నారు మామూలుగా రాశుల్ని. సో ఈ యొక్క మేషము అనేది ధర్మ త్రికోణం, సో వృషభం అనేది అర్ధ త్రికోణం అంటే ధనస్థానము. అక్కడి నుంచి ఆరో ఇంటిని ప్రభావితం చేస్తున్నాడు, పదో ఇంటిని ప్రభావితం చేస్తున్నాడు. ఇవన్నీ అర్ధస్థానాలు. మీ యొక్క బ్యాంక్ స్టోరేజీ, మీ యొక్క వర్క్ ఎన్విరాన్మెంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే లిటిగేషన్స్ లేకపోతే కాంపిటీషన్స్, ఇటువంటి వాటిల్లో మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. మీ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే 10th హౌస్ని చూస్తున్నాడు కాబట్టి మంచి ఫేమ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మేషలగ్నం వాళ్ళకి ఓవరాల్గా ఈ అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు.
సో వృషభ లగ్నం వాళ్ళకి చూడండి, వృషభ లగ్నం వాళ్ళకి ఏంటి, లగ్నంలోనే గురువు అంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు. సో ఎదురుగా ఉన్న సప్తమ భావాన్ని చూస్తున్నాడు. సో వివాహం అవ్వాల్సిన వాళ్ళకి వివాహం అవ్వడము, తర్వాత మీకు పిల్లల ఎడ్యుకేషన్ గురించి అంటే పంచమ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి మీ యొక్క ఫిఫ్త్ హౌస్ని మీరు ఉపాసన చేయడం కానీ, లేదా ఏదైనా కొత్తగా లెర్నింగ్ స్కిల్స్ పెంచుకోవడం కానీ, తొమ్మిదో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా ఒక గురువుని దర్శించడం కానీ, లేదా లాంగ్ జర్నీ అంటే తీర్థయాత్రలు చేయాల్సి రావడం కానీ, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక ఐడియా వస్తుంది. డెఫినెట్గా ఈ సంవత్సరం మనం వృషభ లగ్నం ఈ ధర్మ త్రికోణం యాక్టివేట్ అయింది, మనలోనే గురువు ప్రవేశించాడు అని అంటే మీరు ఎటువంటి భావాలకి అంటే ఒక విశాలమైన నాలెడ్జ్, విశాలమైన దృష్టి వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లా వృషభ లగ్నం వాళ్ళకి తొమ్మిదవ దృష్టితో మకరాన్ని చూస్తున్నాడు. సో ఈ మకరం చూస్తున్నందువల్ల మీకు కెరియర్లో ఏంటంటే తీర్థయాత్రలు, తర్వాత తండ్రి యొక్క ఆరోగ్యం మెరుగుపడడం, తర్వాత మీకు బాసెస్తో మంచి రిలేషన్స్ మళ్ళీ కొనసాగించడం, తర్వాత మీరు ఒక హయ్యర్ లెర్నింగ్ కోసం అంటే ఏదైనా ఒక మంచి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం, సో సంథింగ్ ఏదైనా ఒక నైన్త్ హౌస్ భావాలన్నింటినీ శుభత్వం చెందిస్తాడు ఆయన. ఈ సెవెంత్ ఆస్పెక్ట్తో సప్తమ భావాన్ని కుర్చిగానే చూస్తున్నాడు కాబట్టి మీ యొక్క రిలేషన్షిప్స్లో మీ భార్యతో సత్సంబంధాలు మళ్ళా మెరుగుపడడం, తర్వాత పార్ట్నర్స్తో బాగా మింగిల్ అవ్వడం, సో ఎవరిపైనా ఫారిన్ జర్నీస్ చేయవలసి రావడం వ్యాపార రీత్యా, ఇవి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి వృషభ లగ్నం వాళ్ళకి. సో పంచమ దృష్టితో మీకు కన్యని చూస్తున్నాడు. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా పిల్లలు ఉన్నవారికి సంతానం విషయంలో అభివృద్ధి జరుగుతుంది, పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మీరు చదువుకునే వాళ్ళైతే మీరు హైయర్ ఎడ్యుకేషన్కి ఇది ఖచ్చితంగా మంచి రైట్ టైమే వృషభ లగ్నం వాళ్ళకి. ఇంకా చెప్పాలంటే ఒకవేళ ఆధ్యాత్మికంగా పోయే వాళ్ళకైతే ఉపాసన చేసేదానికి చాలా మంచి సమయం ఇది. ఎందుకంటే ధర్మ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నాడు ఇక్కడ. మీరు ధార్మికత అనేది మీ యొక్క పర్సనాలిటీలో ఈ సంవత్సరం ఖచ్చితంగా ఎంటర్ అవుతుంది. ఎందుకంటే మీ లగ్నానికి ఆయన అష్టమ లాభాధిపతి, ఆయన పాపి, మామూలుగా మీ లగ్నానికి పాపే, కానీ సహజంగా ఆయన శుభుడు కాబట్టి గోచార రీత్యా ఆయన మీ యొక్క మైండ్లో ఎంటర్ అయ్యాడు కాబట్టి, అంటే లగ్నం అంటే ఏంటి, మీ యొక్క మైండ్ సెట్లో ఎంటర్ అవ్వడమే. మీరు ఈ అష్టమాధిపతి యొక్క నేచర్ని మైండ్లోకి తీసుకున్నారు కాబట్టి మీ జీవితంలో ఒక మంచి పరివర్తన అనేది జరగడం జరుగుతుంది. సో లాభాధిపతి కూడా అయ్యాడు కాబట్టి సో కొంతమందికి మా వారసత్వ ఆస్తుల విషయంలో కానీ, లేదు ఇంకేదైనా కోర్టు కేసెస్లో కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ సంవత్సరం కొంచెం రిజాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మీ యొక్క లగ్నాధిపతి జాతకంలో నీచంలో ఉండి, అంటే మీ వృషభ లగ్నం అన్నాను కదా, శుక్రుడు నీచంలో ఉన్నా మీకు వృషభ రాశిలోనే ఏదైనా కుజుడు శని లేదా కుజకేతువులు ఇట్లా ఒక మ్యాలిఫిక్స్ ఉన్నా ఈ గోచారం అనేది కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఇచ్చే అవకాశాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లగ్నాధిపతి బలం ఉండాలి వృషభ లగ్నం వాళ్ళకి, ఉంటేనే ఈ గోచారం ఇంకా బాగుంటుంది. సో మిథున లగ్నం మిథున రాశి వీళ్ళకి ఎలా ఉంటుంది? ఈయన 12వ ఇంట్లో ఉన్నాడు. మీకేంటంటే ధర్మ అర్ధకామ మోక్ష త్రికోణంలో ఉన్నాడు. 12వ ఇల్లు అంటే మోక్ష త్రికోణమే కదా. సో 12వ ఇల్లు, 4వ ఇల్లు, 8వ ఇల్లు, ఈ మూడింటిని ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అనమాట. సో ఈ మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తున్నారు కాబట్టి మీరు కెరీర్లో కొన్ని వాతావరణం అంటే ఒకటి గృహ వాతావరణం అన్నా మారచ్చు, జాబ్ ఎన్విరాన్మెంట్ చేంజ్ అవ్వచ్చు, తర్వాత మీరు సహజంగా ఏదైనా ఒక హాస్పిటల్ విజిట్ చేసి రావచ్చు, లేదా ఒక ఆశ్రమాన్ని విజిట్ చేయొచ్చు, లేదా ఒక పరాయి దేశానికి వెళ్ళేసి రావచ్చు. ఎందుకంటే ఇవన్నీ 12వ ఇంటి యొక్క ఎనర్జీ ఇది. సో అక్కడి నుంచి 4వ ఇంటిని చూస్తున్నాడు కాబట్టి మీరు గృహంలో మార్పులు, మంచి మార్పులు రావచ్చు, ఫర్నిచర్స్ కొనొచ్చు, లేదా వెహికల్స్ కొనొచ్చు, ఇవన్నిటికీ అవకాశం ఉంది. ఆయన యొక్క బ్లెస్సింగ్స్ 4th house మీద పడ్డాయి. అయితే ఆయన ఖర్చు ప్లేస్ కాబట్టి వీటి నిమిత్తం మీ యొక్క డబ్బులు ఖర్చు పెడతారు. ఈ గృహం యొక్క గృహోపకరణాలు కొనేటప్పుడు కానీ, లేదా వెహికల్కి రిపేర్లకు కానీ, వెహికల్ కొత్తగా కొనడం కానీ జరగచ్చు. ఈయన మళ్ళా 9వ దృష్టితో అష్టమాన్ని చూస్తున్నాడు కాబట్టి మీరు కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఒక మంచి రీసెర్చ్ చేయడం వల్ల మీకు నాలెడ్జ్ అనేది బాగా పెరిగినందువల్ల కాదు, పెరుగుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే అది గోయింగ్ టు బీ యాక్టివేటెడ్ అనమాట. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా మీరు ఒక రీసెర్చ్ మైండ్ సెట్ పెట్టుకొని కొంచెం బాగా, ఇప్పుడు ఆస్ట్రాలజర్స్కి అయితే చాలా మంచిది, డాక్టర్స్కి అయితే చాలా మంచిది. మోక్ష త్రికోణం ఎవరికి మంచిది? ఆస్ట్రాలజర్స్కి, డాక్టర్స్కి, ఆశ్రమాలు మెయింటైన్ చేసే వాళ్ళకి, హాస్పిటల్స్కి, వీళ్ళకే కదా. సో అందువల్ల ఏంటంటే 100% వీళ్ళు మిథున లగ్నం వాళ్ళు ఎవరైనా ఆస్ట్రాలజర్స్ ఉన్నా, డాక్టర్స్ ఉన్నా, లేదు ఈ ఆశ్రమాలు నడిపే వాళ్ళైనా, ఏదో రిసార్ట్స్ నడిపే వాళ్ళైనా, వాళ్ళకైనా కూడా బాగానే ఉంటుంది. సో ఓవరాల్గా మిథున లగ్నం వాళ్ళకి ఈ ఆరో భావాన్ని కూడా వీళ్ళు మే దాకా, అంటే ఫ్రమ్ మే నుంచి సెప్టెంబర్ వరకు శని యొక్క దృష్టి, గురువు యొక్క దృష్టి మీ యొక్క వృశ్చిక రాశి మీద పడుతుంది. అంటే ఆరో భావం అంటే ఏంటి? మీ యొక్క డైలీ రొటీను, మీ డిసిప్లైన్ నేచరు, అంటే మీ యొక్క రొటీన్స్లో, డైలీ రొటీన్లో ఏదో మంచి మార్పు చోటు చేసుకోబోతుంది. మీరు ఒక సంకల్పం తీసుకొని డైలీ మార్నింగ్ లేచి జాగింగ్కి వెళ్ళడము, లేకపోతే ఎక్సర్సైజ్ చేయడము, లేదు ఏం చేయాలనేది ఒక పద్ధతిగా క్రమశిక్షణ అనేది, క్రమశిక్షణగా జీవితాన్ని మలుచుకోవడం అనేది ఈ సంవత్సరం జరగచ్చు. చేసుకున్నందువల్ల మీకు ఈ గురువు ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది మిథున లగ్నం వాళ్ళకి ఈ విధంగా మనం చూసే అవకాశాలు ఉన్నాయి. అయితే మిథున లగ్నం వాళ్ళకి ఇంకా మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే పాయింట్లో కొంతమందితో, అంటే ఈ మోక్ష త్రికోణం ఏం చేస్తుందంటే కొంతమందితో రిలేషన్షిప్స్ కూడా తెంచేయడం, అది కూడా మోక్షమే అనమాట. సో మీకు కొంతమంది అష్టమ భావాన్ని చూస్తున్నందువల్ల మీ భార్య యొక్క ఫ్యామిలీ లైఫ్లో, అంటే మీ భార్య యొక్క ఫ్యామిలీలో, అంటే వాళ్ళ యొక్క కుటుంబంలో ఏదైనా శుభకార్య నిమిత్తం ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా. అది కూడా చూడవలసి ఉంటుంది. వాళ్ళ యొక్క ఫ్యామిలీలో ఏదైనా శుభకార్యం జరగచ్చు, అది కూడా చూసుకోవచ్చు. మీకు మీ యొక్క మదర్కి ఇల్ హెల్త్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి మిథున లగ్నం వాళ్ళకి. ఎందుకంటే గురువు తన యొక్క పంచమ దృష్టితో నాలుగు చూస్తున్నాడు, నాలుగో భావాన్ని.
సో ఈ విధంగా మీరు మిథున లగ్నంలో ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.